Praise the lord. చేరువచ్చిన మీకందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేయుచున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తలుల కార్యములు 1వ అధ్యాయము 24 మరియు 25 వచనాలు. ఇట్లని ప్రార్థన చేసిరి, అందరి హృదయములను ఎరిగిన ప్రభువా, తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకొనిన ఈ పరిచర్యలోను అపోస్తులత్వములోను పాలు పొందుటకు వీరిద్దరిలో నీవు ఏర్పరచుకున్న వారిని కనపరచమనరి. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, ప్రైజ్ the lord, shalom, మరణాత. క్రీస్తునందు ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, మన శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని, బంధుమిత్రాదులందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ప్రతిరోజు ఉదయం 8 నుంచి 8:30 వరకు, సాయంకాలం 4 నుంచి 4:30 వరకు, ఒక్క శనివారం మాత్రం 3:30 నుంచి 4 గంటల వరకు రిపీటేషన్ వస్తుంది ఈవినింగ్ టైమ్స్లో. కాబట్టి ఈ కార్యక్రమం ఇలా ప్రసారం అవుతుంది. ప్రభు కృపను బట్టి 2020వ సంవత్సరం నుంచి, అంటే కరోనా సంవత్సరం నుంచి మనం ఈ కార్యక్రమాలు ఆరంభించాం. 2020 జనవరి 1 నుంచి ఆరంభమై అప్పటి నుంచి ఎటువంటి అంతరాయం లేకుండా కొనసాగించడానికి ప్రభు సాయం చేస్తున్నాడు. అందుని బట్టి నేను దేవుని నామాన్ని మహిమపరుస్తున్నాను. హల్లెలూయా. అనగా ఇది 2020, 21, 22, 23, 24, 25, ఆరో సంవత్సరం టీవీ కార్యక్రమాల యొక్క ఆరో సంవత్సరం. ఇప్పటి వరకు ప్రభు కృపను బట్టి 1800, ఇంచుమించు 19, ఇది 1900 ఎపిసోడ్ కనుక 1900 ఎపిసోడ్లు చేయడానికి, సందేశాలు ఇవ్వడానికి ప్రభు నాకు సాయం చేశాడు. దేవుని స్తోత్రం. ఇంకో 100 సందేశాలు చేస్తే 2000 సందేశాలు. దేవుని స్తోత్రం. యోహాను సువార్త నుంచి, అపోస్తుల కార్యము నుంచి 2000 సందేశాలు, 2 పుస్తకాల నుంచి 2000 సందేశాలు. అనగా యావరేజ్గా యోహాను సువార్తలోంచి 1000 సందేశాలు, అపోస్తుల కార్యము నుంచి 1000 సందేశాలు.
6 సంవత్సరాల కాలంలో ఇలా చేయడానికి ప్రభు సాయం చేస్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇలా చేయగలమా, ఇన్ని చేయగలమా, ఇన్ని చెప్పగలమా అని అనుకుని ఆశ్చర్యపోవచ్చు కొంతమంది. చెప్పలేము, కానీ దేవుడు చెప్పిస్తాడు. We can't do, but he make us to do, he enables us to do. అంతే, మనం చేయలేము, ఆయన చేయిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనము దేవుని మాటల్ని మనం విందాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభు కృపను బట్టి నిన్న జరిగినటువంటి ఆ ఉజ్జీవ కూడిక, టౌన్ హాల్లో జరిగినటువంటి ఉజ్జీవ కూడిక అద్భుతంగా జరిగింది. అందును బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. కొంతమంది శాంతి టీవీలో ఈ కార్యక్రమం చూస్తున్న వారు కొంతమంది వచ్చారు. అందును బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. ఆ కార్యక్రమం చక్కగా జరిగింది. దేవుడు తన దాసుల్ని, పాస్టర్ సైమన్ గారిని, నన్ను దేవుడు వాడుకున్నాడు. చక్కటి ఆరాధన, చక్కటి పాటలు ఇవన్నీ చక్కగా జరిగాయి. ఆ కార్యక్రమాన్ని బట్టి నేను ఎంతగానో స్తుతిస్తున్నాను. ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, ఎటువంటి వాతావరణ అనుకూలతలు లేకుండా, కరెంటు ఇవన్నీ చక్కగా సమకూర్చబడి దేవుడు చక్కగా జరిగించాడు. ప్రార్థించిన మీ అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఏప్రిల్ నెలలో జరగబోయేటువంటి ఆ మీటింగ్కి, ఉద్యోగ కూడికి ఇప్పుడే మీకు అనౌన్స్ చేస్తే చెప్తుంటే మీరు మర్చిపోతారు కనుక ఏప్రిల్ ఫస్ట్ వీక్ నుంచి ఇక రెగ్యులర్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను, అనౌన్స్ చేయడానికి, మీకు ఇన్ఫామ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ప్రతి నెల జనవరిలో 12వ తేదీ, ఫిబ్రవరిలో 16వ తేదీ, మార్చి నెల 16వ తేదీ, ఏప్రిల్ నెలలో ఇలాగ వరుస కార్యక్రమాలు జరపడానికి ప్రభు సాయం చేస్తున్నాడు. చిన్న పరిచర్య కనుక చిన్న కూడికి ఏర్పాటు చేసుకుంటున్నాం. కొద్దిమంది, ఓ 100 మంది నుంచి 120, 130 మంది ఇలా వస్తున్నారు. మా స్థానిక సంఘస్థులు కొద్దిమంది, 30 మంది వస్తారు. అందరినీ నేను పిలవడం, బయట వాళ్ళని దృష్టి పెట్టుకొని వేరే సంఘాలకు వెళ్ళేవాళ్ళని, వేరే సంఘాలకు వెళ్ళేవాడిని ఎందుకు పిలుస్తున్నాను అంటే వాళ్ళ ఆ సంఘాలు వదిలి రమ్మని పిలవడం లేదు. మీరు ఇక్కడున్న వాక్యాలు, ఇక్కడ చెప్పబడిన వాక్యాలు విని ఆత్మీయంగా బలపరచబడి మీరు వెళ్ళి మీ స్థానిక సంఘాలకు నమ్మకస్తులుగా ఉండండి, మీ స్థానిక సంఘ కాపరులకు నమ్మకస్తులుగా ఉండండి అని చెప్పడం కోసమే. కాబట్టి మీ స్థానిక సంఘస్థుల్ని మీరు పంపించాలనుకుంటే ధైర్యంగా పంపించండి. వారు రావచ్చు, వారు వచ్చి దేవుని మాటలు వినొచ్చు, వారు ఆత్మీయంగా బలపడచ్చు. కానీ వాళ్ళు ఎప్పుడు ఆదివారపు ఆరాధనకి రమ్మని నేను అక్కడా చెప్పను, టీవీలో చెప్పను. ఎక్కడికి వెళ్తున్నారో అక్కడికి వెళ్ళి దేవుని ఆరాధించుకోండి. ఆత్మ సంబంధమైన సహవాసంలో మాత్రం మనం ముందుకు సాగుదాం. ఎక్కడ కనిపించినప్పుడు మీరు వేరే సంఘం కనుక, మీరు వేరే డినామినేషన్ కనుక మీకు వందనాలు చెప్పలేను అనే పరిస్థితి రాకూడదు. మీరు ఏ డినామినేషన్ అయితే ఏంటి, ఏ చర్చ అయితే, మీరు దేవుని బిడ్డ, దేవుని స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈ డినామినేషన్ని ఈ మధ్య కాలంలో వచ్చినవి. ఆరంభం నుంచి మొదటి శతాబ్దంలో ఈ డినామినేషన్ లేవు, తర్వాత మెల్లమెల్లగా వచ్చినవి. ప్రొటెస్టెంట్ ఉద్యమం ఆరంభమైన తర్వాత వచ్చినవి. అంటే ఇంచుమించు 500 సంవత్సరాలకే డినామినేషన్ ఉన్నాయి. కానీ దేవుడు ఎప్పుడో, సత్యము ఎప్పుడో మొదటి శతాబ్దంలోనే ఉంది. డినామినేషన్లు పుట్టడానికి ముందుగానే ఇంచుమించు 1500 సంవత్సరాలకు ముందుగానే. అప్పుడు కూడా ఏవో డినామినేషన్ ఉన్నాయి మొదటి శతాబ్దంలో. దేవుడు ఉన్నాడు, దేవుని కార్యాలు ఉన్నాయి, దేవుని వాక్యం ఉంది, కనుక దేవుని సంఘం ఉంది. కనుక డినామినేషన్ల గురించి ఆలోచించవద్దు. సెక్యులర్గా కులాన్ని గురించి ఆలోచిస్తారు భౌతికంగా, కానీ ఆత్మీయంగా డినామినేషన్ గురించి ఆలోచించే వాళ్ళు ఉన్నారు. కాబట్టి డినామినేషన్ గురించి ఆలోచించకుండా దేవుని వాక్యాలు వింటూ డిజైపుల్స్గా ఎదగడానికి మనము ప్రయత్నం చేద్దాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలు ఆలోచించాం. మన హృదయాలకు దేవుడు ఏం చేస్తాడు, మన హృదయముల్లో పనిచేసేటువంటి దేవుడు, మన హృదయము కన్నా అధికుడైన దేవుడు, మన హృదయ నిర్మాత అయినటువంటి దేవుడు, మన హృదయ దర్శకుడైనటువంటి దేవుడు, మన హృదయ నివాసి అయినటువంటి దేవుడు. దేవుని స్తోత్రం. మన హృదయం అంటే మనం, మన జీవితం, మన యొక్క ఫీలింగ్స్, మన ఇన్నర్ లైఫ్, దీని విషయంలో బాధ్యత తీసుకునేటువంటి దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఏం చేస్తున్నాడు, మన హృదయాలకు ఏం చేస్తాడు అనే వాటి గురించి 5 విషయాలు నిన్న మనం ఆలోచించాం. అంటే ఈ 5 విషయాలే ఉన్నాయని కాదు, మిగతా లేవని కాదు. ప్రస్తుతానికి మన సమయానుకూలతను బట్టి 5 విషయాలు మాట్లాడుకోవడం జరిగింది. హృదయాలకు దేవుడు ఏం చేస్తాడు, ఈ మాటను మనం ఎందుకు తీసుకున్నాం చెప్పుకోవాల్సి వచ్చిందంటే, అపొస్తలుల కార్యములు 1వ అధ్యాయములో 24వ వచనంలో వారందరూ, వారు అనగా కూడుకున్నటువంటి 120 మంది, పేతురు చెప్పిన మాటకు ఇన్స్పైర్ అయిపోయి ఆ 119 మంది ఇలా ప్రార్థన చేశారు. ఎక్కడ ప్రార్థన చేశారు? ప్రార్థనలోని మొదటి భాగం అడ్రస్సింగ్ ఎవరికది? టు the manager, పలాని సో అండ్ సో కంపెనీ అన్నట్టుగా, to the editor so and so newspaper అన్నట్టుగా, టు ఎవరికి? అందరి హృదయములను, కొందరి కాదు, అందరికీ ప్రభు, అందరి హృదయములు ఎరిగిన వాడు, అందరినీ ఆస్వాదించగలిగిన వాడు, అందరినీ ప్రేమించువాడు, అందరికీ ఉపకారి అయిన వాడు. టు అందరి హృదయములు ఎరిగిన ప్రభు ఎక్కడున్నాడు? అడ్రస్ అండి, టు అందరి హృదయములు ఎరిగినటి ప్రభు, పరలోక రాజ్యం, పరలోక దేశం. మళ్ళీ సౌత్ పరలోకమా, నార్త్ పరలోకమా, ఈస్ట్ వెస్ట్ అనేది మనం ప్రశ్నించకూడదు. సౌత్ ఇండియా నార్త్ ఇండియా అన్నట్టుగా మనం అలా చెప్పడానికి వీలు. Address to the knower of the hearts, the Lord. India, Pakistan, China అన్నట్టుగా హెవెన్ అని పెట్టాం. ఫ్రమ్ ఎవరి దగ్గర నుంచి? From 120 members gathered In the book of Acts, first chapter, 120 members gathered after the ascension of Jesus Christ or before Pentecost. సరే, లోపల ఏదో మ్యాటర్ ఉంది, మనం దాంట్లోకి ఆ మ్యాటర్ గురించి ఆలోచించడం లేదు. హృదయాలను ఎరిగినటువంటి ప్రభువు హృదయాన్ని ఎరగడం మాత్రమే కాదు, ఆయన హృదయములను గాయపరచగలడు, హృదయాన్ని పొడవగలడు. ఎందుకంటే ఆయన హృదయాన్ని పొడవడం, కన్ను ఎంత సున్నితమైన అవయవమో బాహ్యానికి, ఆంతర్యములో హృదయం అంత సున్నితమైనటువంటి సెన్సిటివ్ ఆర్గాన్. అంటే బ్రెయిన్ కాదా అని అడగద్దు. అంటే ఒకవేళ నిర్జీవ అతడు రాతి వలె బిగుసుకొని పోయాడు అని నాబాలు గురించి రాయబడింది. అతని హార్ట్కి ఏదో అయింది, అతనికి ఏదో బ్లడ్ సర్క్యులేషన్ సరిగా జరగడం లేదు, అతను బిగుసుకోపోయాడు, అతను ప్యారలైజ్ అయ్యాడు, అతనిలో ఉన్న చైతన్యం, ఆయనలో ఉన్నటువంటి యాక్టివ్నెస్ పోయింది అని దాన్ని బట్టి అర్థం చేసుకున్నాం. రాతి వలె బిగుసుకుపోయాడు. సరే, దేవుని స్తోత్రం. వాటి గురించి మనం ఆలోచించడం లేదు. హృదయానికి ఏమవుతుంది? హృదయాన్ని పొడుస్తున్నాడు. ప్రసంగిస్తున్నప్పుడల్లా, ఈ మాటలు వింటున్నప్పుడల్లా, టీవీలో వింటున్నప్పుడల్లా, యూట్యూబ్లో వింటున్నప్పుడల్లా, గాస్పల్ మీటింగ్కి వెళ్ళి వింటున్నప్పుడల్లా, చర్చికి వెళ్ళి వింటున్నప్పుడల్లా ఆయన నిన్ను పొడుస్తున్నాడు, ఆయన నిన్ను గుచ్చుతున్నాడు. దేంతో? వాక్య ఖడ్గము చేత. చెడుతనమును గాయములు చేయు దెబ్బలు అంతరంగములోనికి చొచ్చి చెడుతనమును బయటికి తీసుకువస్తాయి. ఎవరో చేసిన గాయం కాదు, ఆయన చేసిన గాయం. దేనికి చేశాడు? హృదయాన్ని దేనికి పొడిచినట్టు? వాళ్ళేదో వింటున్నారు, వింటున్న వాళ్ళ హృదయం పొడవడం ఏంటండి? పేతురేదో ప్రసంగం చేశాడు, వాళ్ళేదో పస్కా పెంతెకోస్తు పండుగ ఆచరించడానికి వచ్చారు. ప్రభు పొడవడం ఏంటి? ఆ పొడవడం మంచిది, ఆ గాయపరచడం మంచిది. స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, ఆయన హృదయములను నొప్పించువాడు, లేకపోతే హృదయాలను నొచ్చుకునేలా చేసినవాడు. రెండోది, ఆయన హృదయములను పవిత్రపరిచాడు. నిర్మూలం చేయలేదు, నిర్మలం చేశాడు. మలము లేని విధంగా, మురికి లేని విధంగా, పాపము లేని విధంగా, రక్తమోలే ఎరుపుగా ఉన్నటువంటి హృదయాన్ని శుద్ధీకరించి తెల్లదిగా చేశాడు. He made as pure as white as snow, మంచులాగా తెల్లగా దాన్ని మార్చేశాడు. మనం ఆలోచిస్తున్నది మాట ఏంటంటే, హృదయముల విషయములు ఆయన హృదయమును నిర్మలం చేయడం మాత్రమే కాకుండా హృదయాన్ని నింపుతున్నాడు. దేంతో? పరిశుద్ధాత్మతో నింపుతున్నాడు, మేలులతో నింపుతున్నాడు, ఉల్లాసముతో నింపుతున్నాడు, భారముతో నింపుతున్నాడు, దర్శనాలతో నింపుతున్నాడు. దేవునికి స్తోత్రం. హృదయాన్ని నింపేటువంటి దేవుడు. నాలుగోది, హృదయములో నివసించేటువంటి దేవుడు.
నీ పక్కన ఉండే దేవుడని కాదు, నీతో ఉండే దేవుడని కాదు, నీలో ఉండే దేవుడు. Who lives, who dwells in you. ఆయన నీలో ఉండేటువంటి దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఐదవది, నిబంధనను నీ మీద రాసే దేవుడు. ఆ రాతి పలకలు మోషే పగల కొట్టేశాడు ఒకసారి, మళ్ళీ తీసుకుపోయాడు, మళ్ళీ రాశాడు, అది వేరే విషయం. హృదయ పలకలైతే పగిలే అవకాశం లేదు కదా. ఆయన ధర్మ విధులను దశ ఆజ్ఞలనని కాదు, డెకాలోగునని కాదు. అక్కడేమో 10 ఆజ్ఞలు ఉంటే ఉన్నాయి పాత నిబంధనలు. కొత్త నిబంధనలో, కొత్త నిబంధన అంటే మత్తయి నుంచి ప్రకటన గ్రంథం దాకా ఉన్న కొత్త నిబంధనలు అనడం లేదు. ఆ దినములో నేను యూదా ఇంటి వారితో, లేకపోతే ఇస్రాయేల్ ఇంటి వారితో, లేకపోతే ఇశ్రాయేలుడితో చేస్తున్న నిబంధన అది. ఆ నిబంధన విధులను వారి హృదయాల్లో ఉంచుతాను, హృదయాల్లో రాస్తాను, ఆత్మశిరాతో నేను రాస్తాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. హృదయం విషయంలో దేవుడు చేసేటువంటి కార్యాల గురించి నిన్నటి ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. రండి, మనకు సమయం కొద్దిగా ఉంది కనుక మనం దేవుని మాటలు ఆలోచించుకుందాం. మనకు ఒక 15 నిమిషాల సమయం ఉంది కనుక 15 నిమిషాల సమయంలో ఇప్పటిదాకా ఓపికగా విన్నవాళ్ళు ఇక ముందు కూడా ఓపికగా వినాల్సిందిగా కోరుతున్నాం. ఛానల్ మార్చొద్దు, రిమోట్ పక్కన పెట్టేసేయండి. కొద్దిసేపు దేవుని మాటలు వినండి. స్తోత్రం, స్తోత్రం. మన ధ్యానము కొరకై అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 24 మరియు 25.
ఇట్లని ప్రార్థన చేసి, అందరి హృదయములు ఎరిగిన ప్రభువా, తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకొనిన ఈ పరిచర్యలను అపోస్తలత్వములోను పాల్గొనుటకు వీరిద్దరిలో నీవు ఏర్పరచుకున్న వారిని కనపరుచుకొనుడి.
కనబరచుమనిరి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను చదువుతున్నాను 1:24, 25. స్తోత్రం. They all prayed. ఏక మనసుతో ఎడతెక్క ప్రార్థన చేస్తున్నారు. They all prayed. లేదు 120 మంది షిఫ్ట్లు షిఫ్ట్లుగా డే అండ్ నైట్ ప్రార్థన చేస్తారు. మీలో కొంతమంది ఉదయం సాయంత్రం, నో, వాళ్ళందరూ కలిసి ప్రార్థన చేశారు. Lord Yahweh, you know the heart of every man, every man and woman. ఇక్కడ కూర్చున్నటువంటి, ఇక్కడ ప్రార్థిస్తున్నటువంటి, ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి స్త్రీ యొక్క, ప్రతి పురుషుని యొక్క ఆ బలాబలాలు ఎరిగిన వాడివి, హృదయాలను ఎరిగిన వాడి, హృదయములో దాచుకున్న దాన్ని బయలుపరచగలిగిన వాడివి, హృదయ అంతరేంద్రములను పరిశీలన చేయగలిగిన వాడివి. Please give us clear revelation to know which of these two men you have chosen.
ప్లీజ్ గివ్ అస్, మాకు ఒక క్లియర్ రివిలేషన్, ఒక స్పష్టమైన ప్రత్యక్షతను అనుగ్రహించు. వాళ్ళ ప్రార్థన చూడండి, ప్లీజ్ దయచేసి మాకు స్పష్టమైన ప్రత్యక్షతను అనుగ్రహించి వీళ్ళిద్దరిలో నువ్వు ఏర్పరచుకున్న వారు ఎవరో తెలుసుకున్నట్లుగా మాకు ఒక ప్రత్యక్షమైన, మాకు స్వప్నాన్ని దయచేయి, మాకు దర్శనాన్ని దయచేయి, మాతో మాట్లాడు, దానికి సంబంధించి ఒక కలను అనుగ్రహించు. ఈ టైపులో అడిగారు అన్నమాట వాళ్ళు. Please give us clear revelation to know which of these two men you have chosen to be an apostle and take Judas' place because he renounced his apostleship to go where he belonged. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే అతను ఒక చోటకి వెళ్ళిపోయాడు, తన చోటికి తాను వెళ్ళిపోయాడు, తనకిష్టమైన చోటికి తాను వెళ్ళిపోయాడు. తనకిష్టమైన కష్టంగా అయినా లేదా తను పంపబడాల్సిన చోటికి, శిక్ష అనుభవించాల్సిన చోటికి వెళ్ళాడు. తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకునిన ఈ పరిచర్య, మేము చేస్తున్న పరిచర్య, మేము చేసి మేము నీతో కలిసి చేసిన పరిచర్య, మేము ప్రస్తుతం ఆపివేసిన పరిచర్య, మేము కొనసాగించాల్సిన పరిచర్య లోను అపోస్తలత్వంలోను పాలు పొందుటకు వీరిద్దరిలో, ఇద్దరిని కాదు, వీరిద్దరిలో ఒకరిని కనబరచు. Give us clear revelation. వాడుక భాషలో చదువుకుందాం. అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 24, 25 వచనాలు. దానికి ముందుగా నేను ఫాదర్స్ లైఫ్ న్యూ టెస్ట్మెంట్లో వచ్చిన చదువుతాను. దాంట్లో కూడా విషయము ఏం రాయబడిందో, ఎలాంటి మాటలు రాయబడినాయో, అంతా వాక్యాలంతా ఒకటే, ట్రాన్స్లేషన్స్ వేరుగా ఉన్నాయి. అయినప్పటికీ కూడా దేవుని వాక్యము మనం సులభంగా అన్వయించుకోవచ్చు. 1వ అధ్యాయం 24, 25 వచనాలు. స్తోత్రం. Then they prayed and said, you Lord who know the hearts of all men, show which of these two is the one you have chosen. 25. To take part in this service and commission which Judas abandoned, so that he might go to his own place. స్తోత్రం. తన చోటికి పోవుటకు. స్తోత్రం. ఏం చేశాడంట? యూదా తప్పిపోయిన, he abandoned అనగా he sacrificed. వద్దను, వద్దండి, త్యాగం చేశాడు, నాకు వద్దండి, ఆ పోస్ట్ వద్దు, అపోస్తలత్వం వద్దు, అపోస్తలత్వానికో నమస్కారం, ఈ పరిచర్యకో నమస్కారం అన్నట్టుగా. దేవుని స్తోత్రం. వాడుక భాషలో చదువుకున్నాం.
అంతా కలిసి ఈ విధంగా ప్రార్థించారు.
అంతా కలిసి, అందరూ కలిసి, అంతా కలిసి, అంతటా కలిసి, లేదా అక్కడే కలిసి వాళ్ళందరూ ప్రార్థన చేశారు.
ప్రభు, నీకు ప్రతి ఒక్కరి మనసు తెలుసు.
నీకు ప్రతి ఒక్కరి మనసు ఎరిగిన వాడివి, నువ్వు తెలుసుకున్న వాడివి.
యూదా తన స్థానాన్ని వదిలి తాను వెళ్ళతగిన స్థానానికి వెళ్ళాడు. ఇప్పుడు ఈ ఇద్దరిలో అపోస్తలత్వాన్ని, ఈ సేవాస్థానాన్ని ఆక్రమించడానికి నీ వెనుకున్న వారిని మాకు చూపించు.
నీవెన్నుకున్న వారిని మాకు చూపించవయ్యా.
ఇంతకుముందాక వాళ్ళు ప్రార్థన చేశారు, దేనికోసం ప్రార్థన చేశారో తెలియదు. ఇప్పుడు వాళ్ళు ప్రార్థన చేసిన దానిని ప్రార్థన విన్నవాడు బయలుపరిచాడు. పేతురు ప్రార్థన రాశాడని కాదు, లేకపోతే లూకా ప్రార్థన రాశాడని కాదు. ప్రార్థన చేసి మనం ఆ విషయం మర్చిపోయి ఉండొచ్చు, ఏ ఏ సెంటెన్స్ ఉపయోగించాము, ఏ ఏ వాక్యాలు ఉపయోగించామని మర్చిపోయి ఉండొచ్చు. కానీ మరువనటువంటి దేవుడు దాన్ని గుర్తు చేసి మరలా లూకా గారికి ఇది ఇదనే ప్రార్థన, పరలోకము చేరినటువంటి ప్రార్థన అయితే చేరని ప్రార్థన ఏదైనా కావచ్చు. కాబట్టి దాని దగ్గర అక్కడ ఆగిపోయింది. స్తోత్రం, స్తోత్రం. ఎవరో ఒకరిని, లేదు ఇంకో 10 మందిని నిలబెట్టమన్నా నిలబెట్టగలిగిన స్థితిలోనే వాళ్ళు ఉన్నారు. 120 మందిలో ఈ 12 మంది పోతే 108 మంది ఉన్నారు. 108 మందిలో ఎన్నుకోబడిన వాళ్ళు ఇద్దరే, మిగతా 106 మంది ఎన్నుకోబడలేదు. అట్లీస్ట్ కనీసం చూసి సెలక్షన్ చేయలేదు వాళ్ళు. సెలక్షన్ అనేది మానవుడు చేసింది, కానీ దేవుడికి ఒక ఎలక్షన్ ఉంది. దేవుడు ఎన్నిక చేయడు, మానవుడు ఎంపిక చేస్తాడు, దేవుడు ఎన్నిక చేస్తాడు. దేవుని స్తోత్రం. వీటి గురించి మనం మాట్లాడుకునే సమయం లేదు. తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకొనిన ఈ పరిచర్యలోను అపోస్తలత్వంలోను పాలు పొందుటకు వీరిద్దరిలో నీవు ఏర్పరచుకున్న వాడిని మాకు కనపరచాలి. మాకు దర్శనం ఇస్తావో, మాకు కల ఇస్తావో, మాకు ప్రవచనం చెప్పిస్తావు, మాకు అనవసరం. We want to see a right person who is going to fill the gap of 12 apostle. 12వ అపోస్తులుని యొక్క ఖాళీని భర్తీ చేయగలిగిన వాళ్ళు ఎవరో మాకు చూపించు. మీరు చూపిస్తే, మీరు మాకు కనబరిస్తే మేము దాన్ని తర్వాత అతన్ని హ్యాండిల్ మేము చేస్తాం. అతన్ని 12వ వాడిగా లెక్కించుకుంటాం, అతన్ని మాతో కలుపుకుంటాం, మాతో సేవలో తిప్పుకుంటాం. అతను ఇంకొకరిని టీములుగా పెట్టాలనుకుంటే అలా టీముగా పంపిస్తాం. ట్రెజరర్ పోస్ట్కి, కోశాధికారి పోస్ట్కి ఏర్పడిన ఖాళీ అని అన్నట్టుగా కాదు, అపోస్తలత్వంలో సేవకులలో అపోస్తులుడు ఒకడు లోపించి ఉన్నాడు అనే ఉద్దేశంతోనే అక్కడ ఆ ఎంపిక లేదా ఆ ఎలక్షన్ లేకపోతే అక్కడ అంత విషయం జరగాల్సి వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. 1వ అధ్యాయం 24, 25 వచనాలు మనం చదువుకున్న అయ్యే మన మూలవాక్యాలు. ఆ కీ వర్సెస్లోంచి 4 విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మన టైటిల్ చూడండి, స్వచిత్తముతో కూడుకున్నటువంటి ప్రార్థన.
The prayer with self desires, selfishness, own will. 120 మంది తమ యొక్క ఓన్ విల్ని, 120 మంది తమ శరీర సంబంధమైన మనసు చెప్పినట్లు ఆడి, స్తోత్రం, హల్లెలూయా. Not my will but your will. నా చిత్తం కాదు నీ చిత్తమే. నీకు ఇష్టమైతే గిన్నెను తొలగించు, తొలగించినా ఒకటే, తొలగించకపోయినా ఒకటే. తొలగించకపోతేనే తాగేస్తాను, తొలగిస్తే సంతోషిస్తాను. నేను దేనికైనా రెడీగా ఉన్నా. I'm ready for anything, either it's a positive thing or negative thing. శ్రమైనా కావచ్చు, సంతోషమైనా కావచ్చు, దేన్నైనా రిసీవ్ చేసుకోవడానికి I'm ready. స్తోత్రం. చూడండి, వాళ్ళ ప్రార్థన ఎందుకు అది వాక్యానుసారంగా లేదను, స్వచిత్తంతో కూడుకున్న ప్రార్థన అని చెప్తున్నానంటే, ఒకటి, వాళ్ళు ఏర్పరచుకున్న వాణ్ణి కనపరచమన్నారు, కానీ మమ్మల్ని ఏర్పరచుకున్న వాణ్ణి మేము చూడాలి అని వాళ్ళు అనలేకపోయారు. యోహాను సువార్త 14వ అధ్యాయంలో శిష్యులు అంటున్నారు, తండ్రి మాకు కనపరచు. ఫిలిప్పు అడిగాడు, షో అస్ ఫాదర్. ఎందుకు ఊరికే ఫాదర్ ఫాదర్ ఫాదర్, తండ్రి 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 అంటున్నావు, మాకు ఒక్కసారి చూపించు. ఏం బాబు ఫిలిప్, ఏం మాట్లాడుతున్నావు? నన్ను చూచిన వాడు తండ్రిని చూచినాడు. I and my Father are one. స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, ఏర్పరచుకున్న మా దేవుణ్ణి మాకు చూపించు. నీవు మాకు మాత్రమే కనపరుచుకుంటున్నావు, లోకానికి కనపరుచుకోవడం లేదు, నీకేమైంది అని ఒక ఆయన అడిగాడు. దేవుని స్తోత్రం. ఒకవేళ ఏర్పరచుకున్న నిన్ను మేము చూడాలనుకుంటున్నాం, ఇప్పటికే నువ్వు వెళ్ళిపోయి 9 రోజులైంది అని వాళ్ళు అడుగుంటే యేసు వాళ్ళకి మరలా ప్రత్యక్షమై ఉండేవాడు. స్తోత్రం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 1వ అధ్యాయము 21, 22 వచనాలు. కాబట్టి యోహాను బాప్తిస్మం మొదలుకొని ప్రభువైన యేసు మన యొద్ద నుండి పరమునకు చేర్చుకొనబడిన దినం వరకు ఆయన మన మధ్యలో సంచరించుట కాలమంతయు మనతో కలిసి ఉన్న వీరిలో ఒకడు మనతో కూడా ఆయన పునరుత్థానం గురించి సాక్షి ఉండటం ఆవశ్యకమని చెప్పాను. 11 ఉన్నారు, 12వ వాడు లేడు. ఏం 12వ వాడు ఉండాలని రూల్ ఏముంది? 12 మందితో నే సేవ జరుగుతుందా? 11 మందితో జరగదా? 13 మందితో జరగదా? లేదా ఈ 12లో సగం అనేది 6 మందితో జరగదా సేవ?
హల్లెలూయా. మనం ఇక్కడ ఆలోచిస్తున్నటువంటి విషయాలు. రెండో విషయం, వాళ్ళ ట్రెడిషన్ని ఫాలో అవుతున్నారు. దీన్ని ఫిల్ చేయాలి, ఈ గ్యాప్ ఫిల్ చేయాలి. 12 అనేటువంటి నంబర్, 12 గుమ్మాలు, 12 ముత్యాలు, 12 మంది శిష్యులు, 12 సంవత్సరాల రోగం, రక్తస్రావం రోగం, 12 అనేటువంటి దానికి వాళ్ళకి ప్రాధాన్యత ఉంది. 12 అనేదానికి పునాది సంఖ్య, it's foundational number అని అన్నారు. బైబిల్లో ఒక్కో అంకెకి ఒక్కొక్క విషయం ఉన్నట్లుగా, ఒకటి ఐక్యత గుర్తని, 2 సహవాసం అని, 3 త్రిత్వమని, 4 లోకమని, 5 కృప అని, 6 మానవుని సంఖ్య అని, 7 పరిపూర్ణమైన పర్ఫెక్ట్ నెంబర్ అని, 8 పునరుత్థానపు సంఖ్య అని, 9 పరిశుద్ధాత్మ వరముల సంఖ్య అని, 10 పరీక్ష అని, 11 ప్రత్యక్షత అని, 12 పునాది అని, 13 సాతాన సంఖ్య అని, ఇలా రకరకాల కొంతమంది నంబర్స్ గురించి చెప్పుకుంటారు. వాటి గురించి మనం మాట్లాడుకోవడం లేదు. రెండో విషయం, వాళ్ళు ఒక సాంప్రదాయాన్ని అనుసరించారు. సాంప్రదాయాన్ని అనుసరించకుండా చేసి ఉంటే ఆ ప్రార్థన స్వర్గానికి చేరుంది. మూడో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 30, 31 వచనాలు.
రోగులను స్వస్థపరచుటకును నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామము ద్వారా సూచక క్రియలను మహత్కార్యములను చేయుటకును నీ చేయి చాచి ఉండగా నీ దాసులు బహుధైర్యముగా నీ వాక్యమును బోధించినట్లు అనుగ్రహించుము.
ఎస్,
వారు ప్రార్థన చేయగానే
వారు 31లో రాయబడింది, వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు ఆ స్థలము షేక్ అయింది, కదిలింది.
వారు కూడి ఉన్న చోట కంపించెను.
ఒక ఎర్త్క్వేక్ వచ్చినట్టుగా, భూకంపం వచ్చినట్టుగా. ఏం జరిగింది అక్కడ? అక్కడ సమ్మతి, స్వర్గము సమ్మతి తెలియజేస్తున్నట్టుగా. Heaven, it's okay, carry on, go forth, వెళ్ళిపోండి అన్నట్టుగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గమనించాల్సిన విషయం, స్తోత్రం. వాళ్ళు కూర్చొని ప్రార్థన, ఎంతమందో మనకు తెలియదు, చాలామంది అయి ఉండొచ్చు, 160 మంది కన్నా ఎక్కువ మంది అయి ఉండొచ్చు. వాళ్ళు కూర్చొని ప్రార్థన చేసినప్పుడు కూడి ఉన్న చోటు. కానీ ఇక్కడ అపోస్తుల కార్యములు 1వ అధ్యాయంలో ప్రార్థనకి 4వ అధ్యాయంలో ప్రార్థనకి తేడా ఉంది. మధ్యలో హోలీ స్పిరిట్ వచ్చాడు అనేది కాకుండా, పరిశుద్ధాత్ముడు వచ్చేదాన్ని కాకుండా, స్వర్గము యొక్క సమ్మతి దానికి లేదనిపిస్తుంది నాకు. ఒకటి, ఏర్పరచుకున్న వాడిని కనబరచమని అడగలేదు. రెండోది, సాంప్రదాయాన్ని అనుసరించారు. మూడోది, సమ్మతం వాళ్ళకి తెలపబడలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 6, 7, 8 వచనాలు.
ఆసియాలో వాక్యము చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచినందున
చెప్పకూడదు అని ఎవరు ఆటంకపరిచారు? పరిశుద్ధాత్మ ఆటంకపరిచాడు అని రాయబడింది. తర్వాత
వారు ఫ్రుగియ గలతీయ ప్రదేశముల ద్వారా వెళ్ళిరి. మాసియా దగ్గరకు వచ్చి బితూనియ వినుటకు ప్రయత్నము చేసిరి, కానీ యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనీయలేదు.
కానీ యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనీయలేదు. పైన వచనంలో రాయబడింది పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ అంటే యేసు ఆత్మ, the Spirit of Jesus, the Spirit of Christ, Spirit of God. యేసు ఆత్మ వారిని వెళ్ళనీయలేదు అనగా యేసు చేత, దేవుని ఆత్మ చేత అడ్డగించబడలేదు. అప్పుడు స్పష్టమైన దేవుని చిత్తం తెలుస్తుంది. 3 సార్లు ప్రార్థన చేసినప్పుడు నో, నా కృప నీకు చాలు అన్నప్పుడు దేవుని చిత్తం ఏదో అర్థమైంది. అరే, ఈ కృపతో నేను సంతృప్తుని కాలేక, ఈ కృపతో సాటిస్ఫైడ్ కాలేక నేను ఇంకా అడుగుతున్నాను, కాబట్టి ఇక మీద అడగకూడదని నాలుగోసారి పౌలు ప్రార్థన చేయలేదు. కాబట్టి స్వచిత్తముతో కూడుకున్న ప్రార్థనలు పక్కన పెట్టి స్వర్గ చిత్తాన్ని గ్రహించి ప్రార్థించేవారుగా ఉండడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.